రైట్, మొత్తానికి నగరాల్లో సందడి ఇలా ఉంటే జిల్లాల్లో అయితే ఇంకా అద్భుతంగా ఉంది. పల్లె ప్రాంతాల్లో కూడా ఎంత కోలాహలంగా గణేష్ ఉత్సవాలను అయితే జరుపుకుంటున్నారు. ప్రస్తుతం ఆదిలాబాద్ జిల్లాలో కూడా అక్కడ గణేష్ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, జిల్లాలో వినాయక సందడి ఎలా ఉంది? ఆదిలాబాద్లో ప్రస్తుతం ఎలాంటి సందడి కనిపిస్తోంది? భక్తులు ఏమంటున్నారు?
రాజేశ్వరి, హైదరాబాద్లో తర్వాత వినాయక నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించడంలో ద్వితీయ స్థానంలో ఆదిలాబాద్ జిల్లా ఉంటుంది. ప్రస్తుతం అయితే వేలాది గణనాథులు నిన్నటి రోజు కొలువు తీరిన పరిస్థితి. ప్రస్తుతం అయితే అన్ని ప్రాంతాల్లో కూడా భక్తుల సందడితో అన్ని గణేష్ మండపాలన్నీ కూడా పూజలు అందుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంతో పాటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం ఆ 4 జిల్లాల్లో కూడా అన్ని చోట్ల వేలాది గణనాథులు కొలువుదీరారు. మండపాల వద్ద వివిధ రకాల డెకరేషన్స్ చేసి ప్రత్యేకంగా సెట్టింగ్లు వేసి భక్తులకు ఆకట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉన్న పరిస్థితి. మనం ప్రస్తుతం ఆదిలాబాద్ పట్టణంలోని గర్ల్స్ స్కూల్ డౌన్ ఉన్నటువంటి గణేష్ మండపం వద్ద ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ప్రస్తుతం శబరిమల అయ్యప్ప స్వామి ఆలయాన్ని పోలి ఉండే విధంగా సెట్టింగ్ని తయారు చేశారు. ఏదైతే గణపతి కానీ సుబ్రహ్మణ్య స్వామితో పాటు 18 మెట్లు వేసి శబరిమల అయ్యప్ప స్వామికి సంబంధించిన గర్భగుడి ఏ విధంగా ఉంటుందో ఆ గర్భగుడిని పోలి ఉండే విధంగా ఇక్కడ సెట్టింగ్ ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున భక్తులు ఆదిలాబాద్ టౌన్తో పాటు వివిధ ప్రాంతాల నుంచి, పొరుగునున్నటువంటి మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు వచ్చి ఇక్కడ గణనాథులకు మొక్కులు తీర్చుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతం ఇక్కడ నిర్వహిస్తున్న ఉత్సవాలకు సంబంధించి చాలా మంది కూడా రకరకాలుగా చెప్పుకుంటారు. హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో దాదాపు 50 సంవత్సరాలుగా ఇక్కడ ఉత్సవాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. మనతో మాట్లాడేందుకు నిర్వాహకులు ఉన్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి కూర్చోబెడుతున్నారు? శబరిమల ఆలయం ఉండాలని చెప్పి ఎట్లా కోరికొచ్చింది?
మొదటిగా భుక్తాపూర్ కాలనీవాసులకు మరియు ఆదిలాబాద్ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది ఎన్నో సంవత్సరాల నుండి ఈ వినాయకుని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదో ఒక రూపంలో, శివుని రూపంలో కానీ, రాముని రూపంలో కానీ, హనుమాన్ రూపంలో నిర్వహిస్తున్నాం. ఇది 18వ సంవత్సరం కావున ఇది 18 17 ఆలోచనతోనే ఈ మెట్ల ద్వారా మేము అంటే ఆలోచనతోనే నిర్వహించడం జరిగింది.
అంటే భక్తులకు సంబంధించి చాలా రకాలుగా చర్చ ఉంది. ఇక్కడ 50 సంవత్సరాలుగా కుమార్ జనతా గణేష్ మండలాన్ని బావి మీద గణపతి అని చెప్తా ఉంటారు. ఇక్కడ 52 అడుగుల విగ్రహాన్ని, మట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఖైరతాబాద్లో ఉన్నటువంటి గణనాథుని పోలి ఉండే విధంగా ఇక్కడ సెట్టింగ్ చేసిన పరిస్థితి. చాలా ప్రాంతాల్లో కూడా వివిధ రకాల్లో వివిధ భంగమల్లో సెట్టింగ్ చేశారు. ప్రస్తుతం అయితే శబరిమల ఆలయానికి సంబంధించిన సెట్టింగ్ అంతా ఉంది. అయితే ఇక్కడ ఏర్పాటు చేసిన 18 మెట్లకు సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఏదైతే శబరిమల అయ్యప్ప స్వామి మాల ధరించారో వాళ్ళు ఇరుముడి కట్టుకొని మాత్రమే ఇక్కడ 18 మెట్లు ఎక్కుతారు, అక్కడ 18 మెట్లు ఎక్కుతారు కాబట్టి ఇక్కడ కూడా అదే సెంటిమెంట్ భావించి 18 మెట్లను పెట్టారు. కానీ ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. గణనాథుడు ఏదైతే అయ్యప్ప స్వామి రూపంలో ఉన్నటువంటి గణనాథునికి పూజలు అందుకోవాలంటే పక్క నుంచి మార్గాన్ని కూడా ఏర్పాటు చేశారు. వందలాది సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు.
అంటే సాయంత్రం 7, 7:30 నుంచి ఇక్కడ సందడి అంతా కూడా మొదలవుతుంది. అర్ధరాత్రి వరకు కూడా భక్తుల సందడి కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం అయితే అన్ని ప్రాంతాల్లో కూడా గణేష్ మండపాలతో సందడిగా మారిన పరిస్థితి. అయితే ఈ సందర్భంగా ప్రస్తుతం అయితే నిర్మల్ టౌన్లో కూడా ఇదే పరిస్థితి ఉంది. మంచిర్యాల, కొమరంభీం జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంది. అయితే 11 రోజుల పాటు అత్యంత వైభవంగా నిర్వహించుకునేందుకోసం మాత్రం ఏర్పాట్లు జరుగుతున్నాయి. Rajeshwari.
Right, thank you Srinivas.